Audio Jungle.
Hello Janasena అభిమానులారా, గుడ్ మార్నింగ్. పవన్ కళ్యాణ్ బలపరిచిన జనసేన కాకినాడ ఎంపీ అభ్యర్థి టీ టైం ఉదయ్ శ్రీనివాస్కు రెండు లక్షల మెజార్టీతో అఖండ మెజార్టీ విజయం చేకూర్చాలని, అలాగే తుని నియోజకవర్గ కూటమి అభ్యర్థి యనమల దివ్యకు సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని జనసేన కాకినాడ పార్లమెంట్ తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవు మధువీరేష్ గురువారం కోటనందూరు మండలం కాకరపల్లి గ్రామంలో చెరువు సమీపంలో పనికి ఉపాధి హామీ పథకం కూలీలతో గుడ్ మార్నింగ్ జనసేన కార్యక్రమంలో కోరారు. మధు వీరేష్ సుడిగాలి ప్రచారం నిర్వహిస్తూ అందరినీ ఆకర్షిస్తున్నారు. ఆరు వందలకు పైగా ఉపాధి కూలీలకు టీ అందించారు. కూటమి మేనిఫెస్టోను చదివి వివరించారు. గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేయాలని మధు వీరేష్ బృందం అందరినీ అర్థించారు. ఈ కార్యక్రమంలో తుని నియోజకవర్గ జనసేన నాయకులు అంకంరెడ్డి రాజశేషు, కోటనందూరు మండల జనసేన అధ్యక్షులు పెదపాత్రుని శ్రీనివాస్, కాకరపల్లి జనసేన నాయకులు పెనుముచ్చు ప్రవీణ్, కోటనందూరు మండల జన సైనికులు పాల్గొన్నారు.
చేశారు. ఆ ప- మనకి ప్రతి ఇంటికి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. రాష్ట్రంలో మీరు మన ఆర్టీసీ బస్సు ఏ బస్సు ఎక్కినా సరే ఆర్టీసీ బస్సు ఆడవాళ్ళందరికీ టికెట్ అనేది లేదు మొత్తం అంతా. అలాగే ఆ, మనకి పెన్షన్ రాని వారు, పద్దెనిమిది సంవత్సరాల నుండి పెన్షన్ రాని వారు ఆడవాళ్ళందరికీ నెలకి పదిహేను.